Hi friends, welcome back to my channel Venky Volga. So చాలా రోజులైంది మన యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ చేసి. సో ఈ వ్లాగ్ ఎందుకు ఇంత స్పెషల్గా చేస్తున్నానంటే, ఈ నెల్లూరు జిల్లా మొత్తం మీద ఒకే ఒక పెద్ద తిరునాళ్ళు జరుగుతాయి, అవే వెంగమాంబ తిరునాళ్ళు. అవి చూడడానికి ఈ జిల్లా నుంచే కాదు, పక్క జిల్లా నుంచి, ఆ పక్క జిల్లా నుంచి కూడా జనాలు తండోపతండాలుగా తరలి వస్తారు. సో అక్కడికి వెళ్ళి ఈ వెంగమాంబ తిరునాళ్ళని మీకు చూపించి అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఎంత జనం ఎంత రష్గా ఉంటుందో మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి friends. So let's go to video. Friends, ఇప్పుడైతే మేము మా చెల్లెలోళ్ళు, మా అక్కోళ్ళు ఆత్మకూరులో అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎక్కించుకొని అక్కడి నుంచి అయితే నర్రవాడ వెళ్తాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, చూస్తూనే ఉండండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మా అక్కలూరు, అదే మా అక్కలు మా చెల్లెళ్ళు ఉంటారని చెప్పాను కదా అపార్ట్మెంట్స్, అక్కడికైతే వచ్చాము. సో చూడండి, ఏం బావా బాగుండవా? మీ వీడియోస్ లైక్ చేస్తాడు కదా అయితే ఫ్రెండ్స్. అదిగో ఇంకొక వ్యక్తి వచ్చాడు. నమస్తే.
నమస్తే.
ఇంకొక ఆమె బన్నీ లోపల చొక్కా. అబ్బో వీడియోస్లో ఏమంటేవు కదా ఎంత మాత్రమా. నమస్తే.
ఆ పక్క ఆడ లోపల ఉంటే
పో లోపల నువ్వే.
ఆ, నేను చెప్ నేను చెప్పిన ఆయనకి నేను చెప్తున్నా. ఆ, అదిగో. ఆయన దగ్గర పోయి ఉండిపో, కూర్చోపో.
కమ్మలిస్తా నాకు ఒకసారి.
పోవా.
అక్కండి అక్కండి.
తీయది సంచే అడ్డం నాకు.
కొడతానా?
ఊరు ఊరు ఖాళీ తగిలిస్తూ.
చూడండి ఫ్రెండ్స్, మా కోళ్ళు కూడా రెడీ అయింది. అదే ఫ్రెండ్స్ మీ తమన్నా.
నవ్వుతుందో.
వెళ్ళిపో.
ఏం చేస్తున్నావురా?
మళ్ళీ మా వెనక నీకు స్వీట్ అంతా దీనికే సరిపోయా.
డాన్స్ అంటే డాన్స్ అంటే
నేను ఆడ కూర్చున్నానా?
అందుకే వెనక్కి కూర్చోపో
రారా,
వెనకాడ కూర్చున్నానా?
అంటే ఏరా?
సీట్లోకి రారా, ముగ్గురమే కదంట ఉండేదా?
ఆ, ఆడ కూర్చో.
One hour later.
So friends, మనమైతే ఇప్పుడే వెంగం తిరునాళ్ళలోకి అయితే వచ్చేసాం. సో ఆటోస్ అయితే ఇక్కడైతే పార్క్ చేసేసాం ఫ్రెండ్స్ మేమైతే. సో మా బావ హాయ్ చెప్పా. సో ఆటోలు అయితే ఇప్పుడే పార్క్ చేసేసాం ఇక్కడే. మా వాళ్ళని చూపిస్తాను, ఇక్కడైతే సెట్ అయిపోయారు మా వాళ్ళు. సో చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇక్కడైతే సెటిల్ అయిపోయారు చూడండి ఫ్రెండ్స్.
హాయ్
హాయ్ చెప్పా.
హాయ్ అను.
అడ్డం లేమా. హాయ్ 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 ఫ్రెండ్స్ అను.
జాంతయ్ జాంతయ్.
అది హాయ్ చెప్పరా, హాయ్ అను.
బాయ్ బాయ్ బా తమ్ముడు అనలేదా? బాయ్ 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 బా తమ్ముడు అడుగు.
సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడైతే చుట్టూ ఆటోలు, ట్రాక్టర్లు, బస్సులు, లారీలు మొత్తం అయితే ఇక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. సో మీకు ఇవన్నీ చూపిస్తాను. అలాగే ఒకసారి వ్యూ పాయింట్ చూస్తే మీరైతే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఎలా ఆగిపోయారు అంతా మొత్తం ఎలా ఉందో. సో నేనైతే ఇప్పుడైతే మీకు చూపించడానికి వెళ్తున్నాను. ఇక్కడ లారీలు, ఆటోలు అన్నీ అయితే ఆగిపోయి ఉన్నాయి చూడండి.
మన
సో జనాలు చూసుకోవచ్చు ఎంతమంది వచ్చారు. సో ఇక్కడైతే ఎక్కడైతే రంగుల రాటాలు చాలా వరకు వచ్చాయి ఫ్రెండ్స్. చూపిస్తా చూపిస్తా.
చాలేడా.
ఏందా
ఆహా,
ఉట్టిగా అది ఏదో శాంపుల్ కేసాను.
ఇంతగా చూస్తున్నారా? ఈ చాయి ఇంతగా చూస్తుంది అందరూ.
చూడండి, యూట్యూబర్ అంటే మాత్రం ఉంటది. పాటవా. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే గుడి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇదైతే వెంగమాంబ తల్లి గుడి. సో ఇప్పుడైతే మేము గుడిలోకి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఇక చుట్టుపక్కల అంతా మీకు చూపించాక గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటాం ఫ్రెండ్స్. సో మీకు మొత్తం అయితే చూసేయండి, మేమైతే ఇక్కడ ఉన్నాము. బావ అయితే ఇప్పుడైతే ఒక కీ చైన్ అయితే తీసుకునిండంట. సో చూడండి, సో ఇదే ఫ్రెండ్స్ కీ చైన్. సో అంతేకాకుండా ఇక్కడ ఎన్న షాపులో అయితే ఏది ఏ కీ చైన్ అయినా యాభై రూపాయలేనంట. సో కీ చైన్లన్నీ ఒకసారి మీరు చూడండి.
దీని పేర్లు ఏం వేయరు కదా?
మనకేం వేయరు, ఈ పక్క ఇటుకే వేస్తారు.
బైక్.
Thanks అన్న.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే జనాలు అయితే చాలా అంటే చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. లోప బయట చూస్తే అంత అనిపించలేదు, కానీ లోపలికి వచ్చి చూస్తే మటుకు కాలు పెట్టడానికి కూడా సందు లేనంత జనాలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం తగ్గారు కానీ. సో ఇక్కడైతే చాలా మంది అయితే చాలా జనాలు ఉన్నారు ఫ్రెండ్స్.
బా ఏం జనం పా.
అంతేకాకుండా ఇక్కడ లడ్డూలు కూడా పదిహేను రూపాయలకి ఒక లడ్డు ఫ్రెండ్స్.
మీరు ఇక్కడ చూసుకుంటే లడ్లు కూడా ఒకటి పదిహేను రూపాయలు ఫ్రెండ్స్.
లడ్డు ప్రసాదం పదిహేను.
చూడ లడ్లు అయితే కొంచెం రేట్ అయితే తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ వెంగమాంబ తల్లి లడ్లు.
ఓకే,
ఇక్కడ జనాభా అయితే ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అయితే ఉంది ఫ్రెండ్స్ లైన్.
జనాభా చూసుకుంటా పోవాలా.
ఇక్కడ ఖాళీగా ఉంది కానీ ఇటు మూసేసి అటు సైడ్ అయితే ద్వారం తెరిచారు. అక్కడ నుంచి అయితే ఒక కిలోమీటర్ దాకా అయితే ఉంది ఫ్రెండ్స్ వెంగమాంబ తల్లిని దర్శించుకోవాలంటే క్యూ లైను.
పా నాట్యం కాడికి పా.
సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేలోపు లేట్ అవుతుందని చెప్పి నేను మీకు ముందు వీడియో తీసి పెట్టాలని చెప్పి
పోయి మళ్ళీ తిరుక్కోవాలా?
ఆగి క్యూలు క్యూలు కూడా చూసుకుని వద్దాం.
వెళ్ళలేదు ఫ్రెండ్స్.
ఏ క్యూ తీసుకుని వద్దాం. ఆగు,
చూడండి క్యూ ఎంత ఉందో, డైరెక్ట్ స్ట్రేట్గా పెట్టారు. వీళ్ళంతా పాపం అడుక్కునే వాళ్ళు.
నా దగ్గర చిల్లర కూడా లేవు డబ్బులు ఇచ్చేదానిక.
చూసారుగా లైన్ ఎంత పొడుగుందో చూడండి ఫ్రెండ్స్.
వీడియో తీసి పెట్టమంటే పెడతా కానీ క్యూ చూడు ఎంత ఉందో.
పాపం గంటలు గంటల నుంచి నిలబడి దర్శనం వెంగ వెంగమాంబ తల్లి దర్శనం కోసం గంటలు గంటల నుంచి నిలబడి ఉన్నారు ఫ్రెండ్స్. ఒక కిలోమీటర్ దాకా ఉంది ఫ్రెండ్స్ లైన్ ఇలాగే చక్కగా. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసుకుంటే ఎగ్జిబిషన్లు అయితే చాలా అంటే చాలా మంది జనాలు, చాలా అంటే చాలా సందడిగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకైతే గ్యాప్ లేదు ఫ్రెండ్స్. ఈ రంగులు రావటం చూస్తే దీంట్లో మనుషులు లేరు కానీ దానికే అదే తిప్పుతూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రైజెస్ ఎక్కువగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి ఒక్క మనిషికి నూట యాభై రూపాయలు అంటే ఎవరు ఎక్కుతారు, అందుకని అది ఖాళీగా తిరుగుతుంది. సో చూసే వాళ్ళు ఎక్కువ, ఎక్కే వాళ్ళు తక్కువ లాగా ఉంది ఇక్కడ జనాలు అయితే. మనల్ని అయితే విచిత్రంగా చూస్తున్నారు అందరూ. సో చూసుకోవచ్చు ఇక్కడ.
ఆ మండపం దగ్గర బందోబస్తు పాయింట్ ఎవరితో ఒకసారి మీ స్టాఫ్ని పంపించు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే నాటకం వేయడానికైతే జనం మన జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. నాటకం వేసే వాళ్ళు కూడా సిద్ధం అవుతున్నారు. నాటకం చూద్దామని చెప్పి అయితే ఇక్కడ చాలా మంది అయితే కూర్చొని ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే భజన వేస్తున్నారు ఫ్రెండ్స్. అందరైతే కుర్రమ్మాయిలు కుర్రోళ్ళు ఫ్రెండ్స్, అందరూ భజన వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే కొంతమంది పిల్లలు స్విమ్మింగ్ పూల్ అయితే కొన్ని బండ్లు వేసుకొని అలా లాక్కొని పోయి ఆట అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్, చూడండి.
నీళ్ళు రోకలేవు.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వెంగమాంబ తిరునాళ్ళు వ్యూ పాయింట్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా కష్టపడి అయితే వీడియో తీశాను friends. So bye friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. So bye friends.